హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు నాలుగు ఆదివారం రోజు ఆషాఢ అమావాస్య రాబోతుంది. ఆదివారము అమావాస్య కలిసి రావడం చాలా విశేషం. ఇది చాలా శక్తివంతమైన అమావాస్య. ఆదివారం రోజు అమావాస్య తిథి కలిసి వస్తే దానిని భాను అమావాస్య అంటారు. ఇలా అమావాస్య ఆదివారం అమావాస్య తిథి కలిసి వస్తే ఆ రోజు అత్యంత శక్తులు ఉంటాయని శాస్త్రాలు చెప్తున్నారు. ఇట్లాంటి అమావాస్య రోజు చాలామంది యోగులు ఎదురు చూస్తూ ఉంటారు. ఈ అమావాస్య మామూలుది కాదు, చాలా అద్భుతమైనది, శక్తివంతమైనది, చాలా ప్రత్యేకమైనది. అంటే ఈ అమావాస్య రోజు నిమ్మకాయతో ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, గంటలో మీకు ఉన్న దరిద్ర బాధలు, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. అమావాస్య గురించి అందరికీ తెలుసు. అమావాస్య రోజు చెడును తీసేసే పరిహారాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఎందుకంటే అమావాస్య అనేది చెడును తొలగింపి తొలగించి మంచిని తెచ్చిపెడుతుంది. అందుకే అమావాస్య అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. అవస్ ఇష్టం ఎవరికి చెప్పకుండా నిమ్మకాయతో ఈ పరిహారం చేసుకుంటే మంచి యోగం ప్రాప్తిస్తుంది. మీకు గంటలోనే మార్పును చూస్తారు. మరి ఇంతకీ ఈ ఆదివారం అమావాస్య రోజు నిమ్మకాయతో ఏం చేయాలి? ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఆషాఢ అమావాస్య కలిసి రావడం చాలా అరుదు. ఇట్లాంటి అమావాస్య కోసం యంత్ర సాధన చేసేవారు యాంత్రికులు వేచి చూస్తూ ఉంటారు. ఈ అద్భుతమైన రోజున వ్యాపార స్థలానికి పనిచేసే గృహం, ఆరోగ్యం బాగోలేని వారు గుమ్మడికాయతో దిష్టి తీసి చాలా మంచిది. నరదిష్టి బూడిద నిమ్మకాయ కుంకుమ పూసి నింపి దానిపై కర్పూరం వెలిగించి ఈ ప్రకారం గుమ్మడికాయని నేలకేసి కొట్టండి. ఆ గుమ్మడికాయ ముక్కను దూరంగా పడవేయండి. ఆదివారం అమావాస్య కలిసి వచ్చిన రోజున ఇలా చేస్తే దిష్టి తీస్తే అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. అలాగే నాగసర్ప దోషం కలవారు, వివాహం కాని వారు, సంతానం లేనివారు, ఉద్యోగం కోసం వేచి చూస్తున్నవారు ఈ నాగేంద్ర స్వామికి అభిషేకం చేయడం వల్ల దీపం వెలిగించి విగ్రహం నీటితో కడిగి అభిషేకం చేసి పసుపు కుంకుమ బొట్లు పెట్టి పువ్వులతో అలంకరించడం వల్ల నైవేద్యం పెట్టి ఈ పరిహారం ఇచ్చి ప్రదక్షిణలు చేయండి. ఆదివారం అమావాస్య కలిసి వచ్చిన రోజున ఇలా చేస్తే మీకు ఉన్న సమస్యల నుండి బయటపడతారు. మన దేశంలో గంగా, యమున వంటి పుణ్య నదులకు అనేక అనేక పుణ్య సముద్ర తీర్థాలు ఉన్నాయి. ఈ అమావాస్య రోజున ఇట్లాంటి పుణ్యం పుణ్య నదులలో తీర్థాలలో స్నానం ఆచరించి పితృదేవతలకు తర్పణాలు ఇవ్వాలి. అలాగే ఈ అమావాస్య రోజు అన్నదానం, బియ్యం దానం చేయాలి అని పెద్దలు చెప్తూ ఉన్నారు. ఇలా చేస్తే సిరి సంపదలు, సుఖ సంతోషాలు చేకూరుతాయి. కనుక ఈ అమావాస్య నాడు పుణ్యతీర్థాలలో పితృదేవతలకు ఆద్యమిచ్చి వారి అనుగ్రహం పొంది పొందండి. దాన ధర్మాలు చేసి సకల శుభాలను పొందండి. అమావాస్య ఆదివారంతో కలిసి రావడం చాలా అరుదు. ఇలా అమావాస్య కలిసి వచ్చిన భాను అమావాస్య అంటారు. ఈ అమావాస్య చాలా శక్తివంతమైనది. ఈ రోజున పుణ్యస్థాన నదులలో స్నానం ఆచరిస్తే విశేషమైన ఫలితం ఉంటుంది. దీంతో పాటు ఈ అమావాస్య రోజు అమావాస్య రోజు పూర్వీకుల ఆత్మశాంతి కోసం తర్పణాలు కూడా చేస్తారు. పితృదోషాలు తొలగిపోతాయి. ఈ అమావాస్య రోజున పితృకర్మలు చేయడం వలన ఎంతో మంచి జరుగుతుందని శాస్త్ర పండితులు చెప్తున్నారు. అంతేకాకుండా ఈరోజు స్నానం చేసిన తర్వాత పిండి ముద్దలను తయారు చేసి చేపలకు తినిపించాలి. దీనివల్ల అనేక సమస్యలు పరిష్కారం లభిస్తుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈరోజు చేపలకు చిన్న గోధుమ ఉండలు తినిపించడం వల్ల హృదయం మనశ్శాంతి చేకూరుతుంది. ఈ పరిహారం తినిపిస్తే ప్రతి వ్యక్తి మనసు ప్రతికూలంగా తొలగిపోతుంది. గ్రంథాలలో జీవితం మొదలైనప్పటి నుండి నీటి ప్రారంభం అవుతుంది. జీవులు కూడా చేపలే. అలాగే ఈరోజు పవిత్ర భగవద్గీతలో ఏడో అధ్యయనాన్ని పఠించాలి. అమావాస్య రోజున సాయంత్రం ఆరు వేల తీసుకోకూడదు. కాల సర్పదోషాల నుండి బయటపడేందుకు అమావాస్య రోజు ప్రత్యేకమైన pariharalu చేసి ఈ రోజున కాల సర్పదోషాల నుండి బయటపడడానికి వెండితో తయారు చేసిన సర్పాలను పూజించి వాటిని తర్వాత పవిత్ర గంగా నదిలో విడిచేస్తారు. దీంతో పాటు గాయత్రి మంత్రం కూడా చదువుతారు. ఈ యంత్రం కూడా జపిస్తే ఈ అమావాస్య రోజు ఎంతో శక్తివంతమైన ఇమిడి ఉంటుంది. ఇక్కడ సూర్యగ్రహణాలు పెట్టి ఈ అమావాస్యకు ఉంటుంది. ఫస్ట్ రోజు ఆడవారు కూడా చక్కగా ఉదయం నిద్రలేచి స్నానం ఆచరించి పూజ గదిలో లక్ష్మీదేవి ఫోటోని ఏర్పాటు చేసుకొని భక్తి శ్రద్ధలతో పూజిస్తే ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం సిద్ధిస్తుంది. ఈ అమావాస్య రోజు నిమ్మకాయతో చక్కటి ఈ చిన్న పరిహారం చేసుకుంటే దరిద్రం మొత్తం పోతుంది. ఎవరైతే మిమ్మల్ని చూసి ఓర్వలేకపోతూ ఉంటారో, అబ్బా వీరు బాగా సంపాదిస్తున్నారు అని దిష్టి పెడుతూ ఉంటారో పెడుతూ ఉంటారో మనం ఏం చేయాలి అనుకున్నా ఏ పని చేయలేము, చేయబుద్ధి కాదు, ఈ పనులు ముందుకు సాగవు. ఈ విషయాన్ని నరదృష్టి వలన బాగా ఉంటుంది. ఇలా నరదృష్టి ఉన్నవారు బాధపడుతున్నారు. తప్పక ఈ నిమ్మకాయ పరిహారం చేయండి. ఏ దాని మీద ఇంటికి కావచ్చు, మీ సంపాదన మీద కావచ్చు, ఈ పరిహారం చేయాలి. ఒక గంటలోనే మార్పును చూస్తారు. అంత బాగా ఈ పరిహారం ఉపయోగపడుతుంది. అంత మంచి ఫలితం కూడా పొందుతారు. మీపై ఉన్న నరదృష్టి కూడా పోతుంది. ఇతరుల ఏడుపు చెడు దృష్టి పోతుంది. ఎవరైతే ఎంత కష్టపడినా ఫలితం రావట్లేదు, ఇంట్లో ఎప్పుడు కూడా ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు వస్తూ ఉన్నాయి అని బాధపడుతూ ఉంటారో వారు తప్పక ఈ పరిహారం చేసుకోవాలి. పిల్లలు మీ మాట వినకపోవడం, ఇంట్లో ఇప్పుడు గొడవలు జరగడం, మనశ్శాంతి కరువై సుఖ సంతోషాలు లేకపోవడం, ఇవన్నీ కూడా నెగిటివ్ ఎనర్జీ వలన వచ్చే సమస్యలే.
ఇంట్లో ఏదో దుష్టశక్తి ఉందని భావించేవారు, ఎప్పుడు భయపడుతూ ఉండేవారు ఈ పరిహారం చేస్తే మీకు భయాన భయం నుండి కూడా తొలగిపోతుంది. ఏమీ లేదు, ఈ పరిహారం రెండు నిమ్మకాయలు కొంచెం తీసుకోవాలి. రెండు నిమ్మకాయలు అనేవి చాలా శక్తివంతమైనవి. నిమ్మకాయలు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. అంతేకాదు, ఈ పరిహారం ప్రత్యేక పూజలు కూడా నిర్వహిస్తారు. తాంత్రికల పూజ పూజలో కూడా ఈ నిమ్మకాయలను నిర్వహిస్తారు. సాయంత్రం ఆరు తర్వాత ఈ పరిహారం చేయాలి. మీరే గంటలో మార్పును చూస్తారు. ఈ ఫలితాన్ని అనుభవిస్తారు. ఈ పరిహారం చేసేవారు ఉప్పును కూడా ఎంతో శక్తివంతమైనది, నెగిటివ్ ఎనర్జీ తీసేస్తుంది. ఈ పరిహారం గురించి కొంతమందికి తెలిసే ఉంటుంది, ఎందుకంటే చాలామంది ఈ పరిహారం చేసే ఉంటారు. ఈ పరిహారం చేస్తారు. ఈ పరిహారం చేస్తే నూటికి నూరు శాతం ఫలితం లభిస్తుంది. చెడు మొత్తం పోతుంది. వ్యాపార ప్రదేశాలలో కూడా ఈ పరిహారం చేసి లాభాలను పొందుతారు. వ్యాపార అభివృద్ధి కలుగుతుంది. ఇంట్లో చేసిన, వ్యాపార స్థలాల్లో చేసిన మీకు తిరిగే ఉండదు. మనశ్శాంతి చేకూరుతుంది. ఈ పరిహారం అసలు ఏం చేయాలి అంటే, అమావాస్య రోజు సాయంత్రం ఆరు తర్వాత రెండు నిమ్మకాయలు తీసుకొని ఆ రెండు నిమ్మకాయలను పువ్వుల నాలుగు భాగాలుగా కట్ చేయండి. అంటే పువ్వులా కట్ చేసుకుంటే ఆ పువ్వు మీద కట్ చేయండి. ఈ నిమ్మకాయను రెండు లవ రెండు లవంగాలను పెట్టండి. అందులో మొత్తం సాల్ట్ నింపేయండి. రెండు నిమ్మకాయలను ఉప్పుతో నింపిన తర్వాత నాలుగు వైపులా కుంకుమ బొట్లు పెట్టండి. ఆ తర్వాత ఈ నిమ్మకాయను కుడి చేతితో పట్టుకొని మీ చుట్టూ పదకొండు సార్లు తిప్పండి. ఆ తర్వాత ఇంట్లో గదుల్లో ఒక్కసారి తిప్పండి. ఒక వంటగదిలోకి వెళ్ళండి. గ్యాస్ స్టవ్ కింద ఈ నిమ్ రెండు నిమ్మకాయలను పెట్టి వదిలేయండి. ఇలా నిమ్మకాయలు పెట్టిన తర్వాత మరుసటి ఉదయం నిద్ర లేవగానే వాటిని తీసి డస్ట్బిన్లో వేయాలి. మూత ఉన్న డస్ట్బిన్లో వేయాలి. లేకుంటే ఈ నిమ్మకాయలను ఎక్కడైనా మనుషులు నడవని చోట ప్ర ప్రదేశంలో పడవేయాలి. ఈ నిమ్మకాయలను వదిలిపెట్టి ఉండాలి. ఉదయం నిమ్మకాయలను తీసి ఎవరు తిరగని చోట పడవేయాలి. ఇలా వ్యాపార స్థలాల్లో కూడా చేసుకోవచ్చు. అయినా సరే ఎవరికీ చెప్పకుండా రహస్యంగా ఈ పరిహారం చేసుకుంటే చక్కటి ఫలితాలు కలుగుతాయి. మీరు నిమ్మకాయ తీసి పడవేయండి. గంటలో మీ వ్యాపార స్థలంలో మార్పులను మీరే చూస్తారు. మనసుకు చాలా ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది. ఏదో ఒక శుభవార్త వింటారు. కాబట్టి మీకు సమస్యలు రోజు రోజుకు కూడా నిమ్మ ఈ నిమ్మకాయ తొలగిస్తుంది. దరిద్రం తొలగిపోతుంది. సంతోషంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.